ఈ వీడియో టైటిల్ ఏంటో తెలుసా? అంతరించిపోతున్న యువకులు, ముందుకొస్తున్న ముసలోళ్ళు. టైటిల్ బాగుంది కదా? ఇది వీడియో మొత్తం చూసేసి కింద కామెంట్.
అన్నమని జైలుకి వెళ్ళిపోతా నాకు.
వ్యవసాయం వచ్చినోడికి ఎద్దుండదు, ఎద్దున్నోడికి వ్యవసాయం రాదు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ప్రభుత్వం పింఛన్ పథకం పెట్టి సమాజాన్ని ఎలా తయారు చేస్తుంది మామ. వెంటనే ఆ పింఛన్ని రద్దు చేయాలని నా డిమాండ్ మామ.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
తమ్ముళ్ళు ఊరుకోండి ఊరుకోండి, మీకు కూడా మంచి రోజులు వస్తాయి. ప్రేమ గుడ్డిదా పిచ్చిదా అది దేవుడికే అర్థం కావడం లేదు మామ. జీవితంలో ఎన్ని ఘోరాలు చూడాలని ఉందో చెప్పలేం మామ. ఏడు కోసం భర్తను చంపిన భార్య. ఊరుకోండి ఊరుకోండి, మీకు కూడా మంచి రోజు. పాపం ముసలోడికి దసరా పండగ అంటే ఇదే ఏమో పాపం.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
అమ్మాయిని ఎంత పద్ధతిగా పెంచాడో చూడు వాళ్ళ నాన్న. చూసి నేర్చుకోండి గాయస్. కూతుర్లు చూడటానికి చాలా బాగున్నారు. అమ్మాయిది తల్లి పోలిక అనుకుంటా, చూడటానికి ఎంత చక్కగా ఉందో చూడు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఛ, దీని అమ్మ జీవితం ప్రపంచం అంతం అయిపోయినా బాగుండును. బ్రహ్మదేవుడికి కొంచెం కూడా జాలి దయ అనేది లేదు మామ. ఊరుకో మామ. సారీ అండి, నేను మీ మనవరాలు అనుకున్నాను, దయచేసి నన్ను మన్నించండి. ఏంటి బ్రో ఇలాంటి రీల్స్ నాకే వస్తున్నాయి అనుకున్నా, మీ అందరికి కూడా వస్తున్నాయా? అట్లయితే నేను చాలా హ్యాపీ బ్రో.
ఏ వద్దులే పోరా రే స్వామి, నేను
అప్పు చేసి మరి ఈఎంఐలో ఫోన్ కొన్నాను బ్రో, రీఛార్జ్ కూడా అయిపోయింది. పక్కింటి వాళ్ళు వైఫై ఆన్ చేసుకొని మరి ఇలాంటి వీడియోస్ చూస్తున్నాను. ఏం ఇది సైబర్ నేరగాళ్ళు పన్నాగం కావచ్చు, మనం ఏం చేయలేము, చూస్తూ ఉండాల్సింది.
<laughs>